idtv మన ఉనికి మన వాణి.
కానీ అన్న ఎవరైనా సరే బీసీ ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలకు మేము చేస్తామని చెప్పేసి వస్తారు, వాళ్ళని ముందు పెడతారు, చేస్తా అంటారు. ఫైనల్గా వచ్చేటప్పటికి వీళ్ళకి దొరికేది ఏం లేదు, దక్కేది ఏం లేదు, మిగిలేదు ఏం లేదు. బిల్లుకి వచ్చినా దేనికి వచ్చినా సరే బీసీలు ఎస్సీ ఎస్టీ అణగారిన వర్గాలు మాత్రమే అన్యాయం జరుగుతుంది. లాస్ట్ క్వశ్చన్, పదవులు ఇవ్వచ్చు. లోతట్టు చూసుకున్నట్టయితే వాళ్ళకి ఏ పార్టీ అయినా ఏ రాజకీయ నాయకులైనా జరిగేది అక్కడనే. సరే, ఇదిలా ఉంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గురించి, కాంగ్రెస్ పాలన గురించి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు ఒక సైడు కౌశిక్ రెడ్డి గారు విపరీతం విమర్శలు చేస్తున్నారు. గ్రూప్ 1 గురించి, గ్రూప్ 2 గురించి ఆయన కౌశిక్ రెడ్డి గారు, ఎమ్మెల్యే గురించి కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. అసలు వీళ్ళిద్దరూ మీ పార్టీ పైన, కాంగ్రెస్ పైన పడి విమర్శలు చేస్తున్నారంటే లేక వాళ్ళు మాట్లాడేది వాస్తవం అంటారు? జనాలు ఏమంటారు? కొంతమంది వాస్తవం అంటారు, కొంతమంది
సార్ సార్ మీరు అడిగే దానికి మూడింటికి సమాధానం చెప్పాలి. ఇప్పుడు బీసీలకు న్యాయం జరగదు అంటారు. బీసీలకు న్యాయం జరగడం కోసమే వాళ్ళ చట్టబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా, వాళ్ళ ఆర్థికంగా, వాళ్ళ స్వావలంబన కోసమే కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు, రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు 42% రిజర్వేషన్ విద్యా ఉద్యోగాలు స్థానిక సంస్థల రిజర్వేషన్ కల్పించే ప్రక్రియ. ఉత్త నోటి మాటతో కాదు, ఆ చట్టం అయితే బీసీలో సాధికారత వస్తుంది. అదొక ప్రశ్న, అదొక సమాధానం. అదేవిధంగా కొత్త ప్రభాకర్ రెడ్డి గారు, మరి ఆయన అసలు ఎమ్మెల్యే పదవి నుంచే పీకేయాలి ఆయన్ని. నిన్న అట్లాంటి వ్యాఖ్యలు చేసిండు. ఒక బాధ్యతాయుతమైనటువంటి ఎమ్మెల్యేగా ఉండి గతంలో ఎంపీగా పనిచేసి ఏ విధంగా మాట్లాడతారు మీరు? అసలు మీరు రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ప్రమాణం చేసినప్పుడు ఏది దాయకూడదు. ప్రజల ముందు నిన్న మాట్లాడారు, నీ కార్యకర్తల ముందు మాట్లాడారు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి పారిశ్రామికవేత్తలు, బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు సిద్ధంగా ఉన్నారు. ఎమ్మెల్యేలను కొనుగోలు చేయండి, మేము డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము అని మీతో మాట్లాడినట్టు మీరు నిన్న కార్యకర్తలు చెప్పారు. మరి చెప్పినప్పుడు మీరు ఆ ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ప్రజాస్వామ్యబద్ధంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వానికి కూలగొట్టడానికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు బయటపెట్టండి. అందుకే ఫస్ట్ ప్రభాకర్ రెడ్డిని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసి విచారణ జరపండి. విచారణ జరిపితే ఆ ఎవరైతే ఉన్నారో ఆ దొంగలు, ఆ లంగలు, రియల్ ఎస్టేట్ మాఫియా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ చట్ట ప్రకారం శిక్షించండి చెప్పి నేనే నా బేగం బజార్ పిఎస్లో కంప్లైంట్ ఇచ్చిన. బేగం బజార్ పిఎస్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆయన ఇష్టం వచ్చినట్టు ఇది తెలవక వాళ్ళు ఈ రాజకీయాలంటే కూడా ఇది వ్యాపారాలు చేసు కాంట్రాక్టర్, ఒక కాంట్రాక్టర్ ఆయన, ఒక కాంట్రాక్టర్ కాబట్టి ఆ విధంగా మన నిజమైన రాజకీయ నాయకుడు, ప్రజాస్వామ్యం పట్ల అవగాహన ఉన్నవాళ్ళు, ఒక పరిణితి ఉన్నటువంటి రాజకీయ నాయకులు ఈ విధంగా మాట్లాడారు. అపర పక్వతంతో మా ఆయన అటువంటి సోయి లేకుండా మాట్లాడాడు.
కాబట్టి ఆయన నిజంగా చట్ట ప్రకారం ఆయన డిస్క్వాలిఫై చేయాలా, అంటే ఎమ్మెల్యే పదవి నుంచి పీకేయాలా. అదేవిధంగా ఆయన చట్ట ప్రకారం విచారణ జరిపి, ఆయన అరెస్ట్ చేసి విచారణ జరిపి ఆ దొంగలు ఎవరు, ప్రభుత్వాన్ని కూల్చడానికి కారకులైనటువంటి వాళ్ళు ఎవరు, వాళ్ళ పేర్లు బయటపెట్టే ప్రభుత్వాన్ని బయటపెట్టాల్సిందని పోలీసులు మేము కోరుతాం.
ఓకే, మరి నా కౌశిక్ రెడ్డి గారు మాట్లాడుతున్న మాటలపైన మీ స్పందన ఏంటన్నా?
ఇప్పుడు కౌశిక్ రెడ్డి మాట్లాడినవన్నీ కూడా పచ్చబద్దాలు. పాడి కౌశిక్ రెడ్డి కాదు, పాడు కౌశిక్ రెడ్డి.
పాడు కౌశిక్ రెడ్డి ఎందుకు పాడు?
పాడు కౌశిక్ రెడ్డి, పాడిగా అదే పాడు మాటలు మాట్లాడితే పాడు కౌశిక్ రెడ్డి అనుకోండి, ఒక పాడి కౌశిక్ రెడ్డి అంటారా? పాడు ఎందుకు అంటున్నంటే నిన్న టీజీపీఎస్సీ స్పష్టంగా ఎవరైతే ఆధారాలు లేవనెత్తారో పరీక్ష 10 మంది ఎక్కువ రాశారంటారు. 10 మంది కాదు కదా, 21,093 మందే రాశారు. ఆ 93,000 మంది, 21,093 మందిలో 18 మందిని స్పోర్ట్స్ కోటా వాళ్ళు ఉంటారు. వాళ్ళు ప్రిలిమ్స్లో క్వాలిఫై కాకపోతే మరి మా కోటా మిగిలిపోద్ది, మాకు మెయిన్స్ రాసుకునే అవకాశం అంటే హైకోర్టు అవకాశం ఇచ్చింది. అది నిజం, ఇందులో అబద్ధం ఎక్కడుంది? టీజీపీఎస్సీనే వెబ్సైట్లో స్పష్టంగా పెట్టింది సమాధానానికి. ఏ అభ్యర్థి కూడా 21,093 కన్నా ఒక అభ్యర్థి కూడా ఎక్కువ రాలేదు.
ఓకే.
తర్వాత ఆయన చేసిన ఆరోపణ ఏంది? రాముల్ నాయక్ మాజీ ఎమ్మెల్సీ, ప్రజెంట్ వ్యవసాయ కమిషన్ మెంబర్, ఆయన వాళ్ళ కోడలకు ఉద్యోగం ఎట్లా వచ్చింది, ర్యాంక్ ఫస్ట్ ర్యాంక్ వచ్చిందని అబద్ధం ఆయన. నిజంగా ఫస్ట్ ర్యాంకు ఎస్టీ జాబితాలో వచ్చింది, ఎరుకల సామాజిక వర్గానికి చెందిన మహిళకు వచ్చింది. రాముల్ నాయక్ కాదు, ఆమె 12వ ర్యాంక్ వచ్చింది, ఒక 206వ ర్యాంక్ వచ్చింది. 12వ ర్యాంక్ ఎక్కడ, 206వ ర్యాంక్ ఎక్కడ? 206వ ర్యాంక్ వచ్చినటువంటి రాముల్ నాయక్ కోడల గారిని పట్టుకొని ఆమె ఎస్టీలోనే టాప్ వచ్చింది అని చెప్పి తప్పుడు మాటలు మాట్లాడడం జరిగింది, అసత్య ప్రచారం చేయడం జరిగింది.
ఓకే.
కాబట్టి వాస్తవం ఏంటంటే అసలు ఎస్టీలో మొట్టమొదటి ర్యాంక్ వచ్చింది ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన, ఎరుకల సామాజిక వర్గానికి చెందినటువంటి మహిళకు వచ్చింది. ఇది వాస్తవం. తేట తెల్లమైంది కదా. ఏంటంటే వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళ బీఆర్ఎస్ హయాంలో పరీక్షలు పెట్టడం చేతకాదు, లీకులు చేశారు. లీకులు లేకుండా పారదర్శకంగా పరీక్ష పెట్టినాం, పరీక్ష పెట్టి తట్టుకోలేకపోతున్నారు. అంటే మాకు దక్కంది ఇంకెవడు దక్కొద్దు అంటే కాంగ్రెస్ పార్టీ మేము ఎట చేసిందో అటు చేయాలా, అదేవిధంగా అప్రతిష్ట పాలు కావాలని చెప్తున్నారు. కొంతమంది నిరుద్యోగులు ఎవరైతున్నారో ప్రిలిమ్స్కు అర్హత సాధించిన వాళ్ళు, మెయిన్స్ రాయలేని వాళ్ళు, ఆడలేక మధ్యలో ఊడన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు మీడియాకు వచ్చి. మిగతా అసలు ఎగ్జామ్ రాసింది ఎంతమంది? ఈ మెయిన్స్ రాసింది 21,093 మందిలో మొత్తం తిప్పి కొడితే 563 పోస్టులే. ఈ 21,093 మందిలో నిజంగా సీరియస్గా ఎగ్జామ్ రాసేవాళ్ళు, పరీక్ష రాసేవాళ్ళు 1000 మంది ఉంటారు అంతే. ఈ 1000 మందికి ఉద్యోగాలు వస్తాయా? 563 మందికి వస్తాయి. మిగతా వాళ్ళంతా అసంతృప్తితో ఉంటారు కదా, వాళ్ళలో అసంతృప్తిని ఆసరాగా చేసుకొని BRS Party దొంగ నాటకాలు ఆడుతుంది. కాంగ్రెస్ పార్టీ ఏ తప్పు చేయకపోయినా, ప్రభుత్వం తప్పు చేయకపోయినా, టీజీపీఎస్సీ ఏ తప్పు చేయకపోయినా, తప్పు చేసింది, అన్యాయం జరిగింది, అక్రమాలు జరిగింది అంట. ఏం చేయలేక మూల్యాంకనం అంటారు. మూల్యాంకనం తప్పు జరిగింది నువ్వు వెంటనే నిర్ధారిస్తావు. మూల్యాంకనం 2 సార్లు జరుగుతుంది. 2 సార్లు కూడా చేసినా కానీ అవే మార్కులు వచ్చినాయి అభ్యర్థులకి.
మూల్యాంకనం యూపీపీఎస్సీలో కూడా జరగదు, రెండోసారి జరగదు. యూనియన్ పబ్లిక్ సర్వీస్లో కూడా, కమిషన్లో కూడా రీకౌంటింగ్ ఉంటుంది తప్ప రీవాల్యుయేషన్ అనేది ఉండదు, ఎక్కడా ఉండదు.
ఓకే, ఉండదు.
కాబట్టి అంత పటిష్టంగా పారదర్శకంగా పరీక్ష పెట్టిన తర్వాత దాన్ని ఏదో రకంగా విషం చిమ్మే ప్రయత్నం చేయటం అనేది వీళ్ళ ప్రెస్ మీట్లు పెట్టే ఉద్దేశం. కాబట్టి కొంతమంది ఎమ్మెల్సీలుగా పోటీ చేసిన వాళ్ళు, కోచింగ్ సెంటర్లు ఉన్న వాళ్ళు కావాలని చెప్పి వాళ్ళకి పబ్బం కావడం కోసం వాళ్ళకి మళ్ళీ ఎగ్జామ్ రద్దు అయితే మళ్ళీ మనం కోచింగ్ ఇచ్చుకోవచ్చు, డబ్బులు సంపాదించవచ్చు. ఈ యొక్క వాళ్ళ స్వార్థం కోసం నిజమైనటువంటి ఇలా వెరిఫికేషన్ జరుగుతుంది. సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో నాంపల్లిలో జరుగుతుంటే ఇప్పుడు కూడా ఇంకా ఆరోపణలు చేయటం ఏంది అసలు? అవి కూడా అశాస్త్రీయమైన ఆరోపణలు. అది కూడా టీజీపీఎస్సీ కూడా ఏం చెప్పింది, ఎప్పుడో చెప్పింది, ఈ విజిలెన్స్ నెంబర్ ఉంది, ఈ మెయిల్ ఉంది, దీన్ని కంప్లైంట్ చేయమండి చేయండి నిరుద్యోగులు అని. ఎవరు చేయరు, వీళ్ళ దగ్గర ఆధారాలు లేవు చేయటానికి. ఒకవేళ చేస్తే, ఒకవేళ ఆధారం లేకుండా చేస్తే మళ్ళీ వీళ్ళు శిక్షార్హులు అవుతారు. కాబట్టి ఆధారాలు లేవు కాబట్టి మీడియా ముందు వచ్చి కేటీఆర్ పెట్టినట్టు కొన్ని మీడియాలు ఉన్నాయి, ఆ మీడియా ముందుకు వచ్చి ఒరుతున్నారు.
కానీ మరి ఇప్పుడు ఎగ్జామ్ హాల్లో ఎగ్జామ్ జరుగుతున్నప్పుడు కానీ ఎగ్జామ్ హాల్లో సీసీ కెమెరాలు పెట్టచ్చు కదా, ఎందుకు పెట్టట్లేదు?
అవును ఉన్నాయి, సీసీ కెమెరాలు ఉన్నాయి, బయోమెట్రిక్ ఉన్నది, వేలి ముద్రలు తీసుకున్నారు, ప్రతి ఎగ్జామ్ ఎవరు రాశారో మొత్తం కూడా రికార్డు ఉంది, ఇప్పటికున్నది. అది
ఇప్పుడు అదే మాట్లాడుతున్నా కదా, సీసీ కెమెరాలు పెట్టలేదు, పెట్టలేకపోయారు.
తప్పు, అసత్య ఆరోపణలు. BRS Party బయోమెట్రిక్ పాటించలేదు, సీసీ కెమెరాలు పెట్టలేదు కాబట్టి కోర్టు కొట్టివేసింది. కాంగ్రెస్ పార్టీ ఎగ్జామ్ పెట్టి ఫలితాలు విడుదల వచ్చిన తర్వాత సీసీ కెమెరాలు పెట్టలేదు అన్న మాట మెడకాయ మీద తలకాయ అన్న మాటేనా? ఎగ్జామ్ పెట్టినప్పుడు ఎందుకు మాట్లాడలే? ఆ రోజు ఎందుకు పెట్టు, ఎందుకు బయటకు రాలే? అందరూ ఎందుకు ధర్నా చేయలేడా? పెట్టారు కాబట్టి అభ్యర్థులందరూ రాశారు. నిజంగానే పెట్టకపోతే ఎదురు తిరిగే వాళ్ళే, ప్రశ్నించే వాళ్ళే కదా. కాబట్టి ఇది అసత్య ప్రచారం, విషం చెమ్ముతున్నారు కావాలని కొంతమంది. అంటే ఇది ఎట్లుందంటే రజనీకాంత్ సినిమాలో ఒక డైలాగ్ ఉంది, నాకు దక్కంది ఎన్నటికీ ఇంకెవడికి దక్కడానికి వీల్లేదు. అంటే గ్రూప్ 1 పరీక్షలో వాళ్ళు విఫలమైపోయారు కాబట్టి వాళ్ళకి రావట్లేదు, కాబట్టి మాకు దక్కంది ఇంకోటి దక్కించుకోవడానికి వీల్లేదు, గ్రూప్ 1 ఉద్యోగం దక్కించుకోవడం వీల్లేదు, ఏదో రకంగా కుట్ర చేద్దాం అనే ప్రయత్నంలో భాగమే ఇది.
ఓకే.